హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు బంధు పైన ఇప్పుడిప్పుడే మరో అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క రైతు బంధు అనగా కాంగ్రెస్ ఇచ్చేటువంటి రైతు భరోసా ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ రోజున ఎంతమందికి ఖాతాలలోకి డబ్బులు పడబోతున్నాయి, అలాగే మీకు ఇప్పటి వరకు డబ్బులు అనేది పడకపోతే మీరు ఒక చిన్న పని చేస్తే చాలండి, మీ ఖాతాలోకి డబ్బులు అయితే పడతాయి. అదేంటో కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి ఆరు గ్యారంటీ హామీలలో భాగంగా మనకు రీసెంట్లీ ఈ యొక్క రైతులందరికీ కూడా యాసంగి పెట్టుబడి సీజన్కు సంబంధించినటువంటి డబ్బులనైతే రైతు భరోసా పథకంలో భాగంగా తొలి విడత కింద విడుదల చేయాలని మన యొక్క నూతన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారండి. అయితే ఈ డబ్బులు అనేది విడుదల చేసేదానికి నియమ నిబంధనలు అనేటివి రెడీ కానందున మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ఎట్టకేలకు రైతులు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో గత ప్రభుత్వం అనుసరించినటువంటి మార్గాలలోనే రైతు బంధు పథకాన్ని అయితే అమలు చేసేస్తారన్నమాట. అయితే ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రస్తుతం ఒక ఎకరా పొలం కలిగిన వారికి ఐదు వేల చొప్పున క్రెడిట్ అవుతూ వచ్చాయి. సో నిన్నటి వరకు చూసుకున్నట్టయితే మనకు ఆరు ఎకరాలు ఉన్నటువంటి వారందరికీ కూడా అయితే ఈ యొక్క అమౌంట్స్ అయితే క్రెడిట్ అవుతున్నాయి. ఇంకా చాలామందికి అయితే పెండింగ్ అయితే ఉన్నాయన్నమాట. సో వీళ్ళందరికీ కూడా పెండింగ్ అంతా కూడా ఎప్పుడు క్లియర్ అవుతుందంటే మనకు ఈ రోజునైతే క్లియర్ అవుతుందండి. ఈ రోజున మనకు ఆరు ఎకరాల నుంచి ఏడు ఎకరాల మధ్యలో ఉన్నటువంటి వారందరికీ కూడా అమౌంట్స్ అయితే క్రియేట్ అవుతాయి. సో మనకు మొత్తం మీద పది ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే మనకి ఈసారి డబ్బులు అయితే పడతాయండి. పది ఎకరాల కంటే ఎక్కువగా పొలం కలిగిన వారికి ఈ యొక్క రైతు భరోసా పథకం కింద వాళ్ళందరూ కూడా అనర్హులుగా గుర్తించి మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా అయితే మనకు పరిమితి అయితే పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం దాదాపు చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అంటే గత గత రాష్ట్రం వచ్చేసి ఐదు పాయింట్ ఐదు లక్షల కోట్ల అప్పులు అయితే పెట్టేసి వెళ్ళిపోయిందనమాట. సో కాబట్టి దాని అంతా రికవరీ చేయాలంటే ప్రస్తుతం రైతులకు కూడా ఈ యొక్క స్కీమ్స్ అన్ని కూడా అమలు చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి మనకు పది ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క డబ్బులకు సంబంధించినటువంటి మీ యొక్క పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, దాని ద్వారా చెక్ చేసుకోండి. రైతు బంధు ఉంటుంది, టెన్షన్ పడాల్సిన పని లేదు. మనకు రైతు భరోసా స్కీమ్ని ప్రస్తుతం ఈ యొక్క పాత పద్ధతిలోనే అమలు చేస్తున్నారు కాబట్టి మీకు అది ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి చెక్ చేసుకోండి, మీ ఖాతాలో కూడా డబ్బులు అయితే పడతాయి. Thank you for watching.